న్యూస్ 81కు స్వాగతం. Jagtial పట్టణంలోని గుట్ట రాజేశ్వర స్వామి దేవస్థానం రోడ్డులో గల గత 2 వారాల క్రితం ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు అభినవ శుక పురాణ వాచస్పతి శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి మనవడు నంబి వాసుదేవ ఆచార్య గారిచే ప్రాణ ప్రతిష్ఠ జరిగిన పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు అమావాస్యను పురస్కరించుకొని జిల్లా కేంద్రంలోని సౌందర్యలహరి టీం నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధగార్ల ఆధ్వర్యంలో వందలాదిగా తరలివచ్చిన మహిళలతో సామూహిక సౌందర్యలహరి పారాయణం చేశారు. నిర్వాహకులు వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. భక్తులందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. మహిళలు ఆటపాటలతో, కోలాటాలతో, కేరింతలతో అలరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు యాంసాని మహేష్, సుజాత దంపతులు, సామాజిక కార్యకర్త తౌట్ రామచంద్రం, ఆలయ ట్రస్టు సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హిమగిరిసుతే పురమతితురాగో పురుషికా సురా సింధు मध्ये సురవినిర్మంచే పరమశివ పర్యంక నిలయ భజन्ति त्वां धन्याः कतिचनन्दलहरीं मयि कमपि मणिपूरे हुतवहं स्थितं स्वाधिष्ठाने हृदि मरुतमाकाशमुपरि मनो मे पत्या विहरसे सुधारा चरणयुगलान्तर्गलितैः सिञ्चन्ति पुनरपि रसंताय मनसः अवाप्य पुरगनिभमद्युष्टवादं कृत्वा स्वपिशिकुलकुण्डे कुहरिणी चतुर्भिः श्रीकण्ठैः शिवयुवतिभिः पञ्चभिरपि अहं तव शरणकोणं परिणताः त्वदीयं सौन्दर्यं तुहिनगिरिकन्ये तुलयितुं तमोभिर्निष्पाप मपि गिरिश सायुज्य पदवीं नरं वर्षीयांसं नयनते విశ్వస్తసితయా కాంచో శధనిలే దివి త్రింశన్ మనసి చ చతుష్షష్టివిధియే మయోగాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం శరజ్యోత్స్నా శుద్ధ శశియుత జటాజూటం వరసన్నిధతే మధుక్షీరా ద్రాక్ష మధురి మధురీణాపరుచిం భజంతే ये सन्तः कतिचिदनृणामेव भवति విరించి తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమహి సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాసంగరుచిభిः వ్యాపిస్త్వా సహజనని సంచింతయ శోభం నయతి వనితా ఇత్యపి నభో త్రిలోకీమప్యాశో భ్రమయతి రవీంద్రస్తథైవ మహాపద్మాటవ్యాం ముదితమలమాయేన మనసా మహन्तः పశ్య పదవీ ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుటిరమనుగృహ్ణాతి చ శివ స్తవాజ్ఞామాలభ్య క్షణచలితయో భూలతితయో దయానాం దేవానాం యువతి భావేన విభృశే తవాజ్ఞాచక్రస్థం తవ న శశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమళితపాశం పరచిత యమారాధ్యం భక్త్యా రవిశశి సుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోకభువనే విశుద్ధౌ ते శుద్ధస్ఫటికవిశదం వ్యోమజనకం శివే సేవే దేవి మపి ధ్వాంత విలసతి చకోరీవ జగతి సమున్మీల సంవిత్కమలమకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదా గుణిత విద్యా యదా ముదవహమధిష్టాయ నిరతం తమీడే సందేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం పరమిహిరతప్తం త్రిభువనం తవాధారే మూలే సహ సమయయా లాస్యపర్ణా నవాత్మానం మన్యే నవరసమహాసాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః స నీడే యచ్ఛాయా స్ఫురణశబలం చంద్రశకలం ధనుశ్రౌణాశీరం హిమతి న నిబధ్న.
వాళ్ళ పేరు, గోత్రం నమోదు చేసుకోగలరు. చాలా మంది నమోదు చేసుకున్నారు. అందరూ దయచేసి ఖాళీగా ఉండాలి, ఒకరి హారతి కలిగే వస్తారు.
అక్కడ నుండి వెళ్ళమనండి, గాలి వస్తుంది.
ట్రస్ట్ వ్యవస్థాపక సభ్యులు, ట్రస్ట్ సభ్యులు వారు ప్రత్యేకంగా మాతలందరికీ చెప్పడం జరుగుతుంది. స్వామివారికి ఇష్టమైన పులిహోర ప్రసాదం చేయించడం జరిగింది. అందరూ కూడా కడుపు నిండా తిని వెళ్ళవలసిందిగా కోరడం జరుగుతుంది. ఒక 10 నిమిషాల్లో పులిహోర ప్రసాదం అవుతుంది. అందరూ కూడా దయచేసి కూర్చోమని వారి సతీమణి శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి కౌశిక్ గారి మంగళ శాసనములతో, శ్రీమాన్ నంబి వాసుదేవ గారి కరకమలచే 14వ తేదీన స్థిర ప్రతిష్ట ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. దాని సందర్భంగా భక్తులందరికీ కూడా ఏది కోరుకుంటే అది జరుగుతుందని ఇప్పటి వరకు ఎంతో మంది భక్తులు చెప్పడం జరిగింది. ప్రతిష్ట కార్యక్రమం జరిగిన తర్వాత ధూపదీప నైవేద్యాల కొరకు మూలనిధి ఉండాలనే ఉద్దేశంతో శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు ప్రప్రథమంగా వారు 25,001 రూపాయి ప్రకటించి ఇవ్వడం జరిగింది. మందిరం నిర్మాణమైంది, ప్రతిష్టా కార్యక్రమం అయింది. మందిరం ఎల్లకాలం నడవాలంటే మూలనిధి ధూపదీప నైవేద్యాలకు ఉండాలనే ఉద్దేశంతో వారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ ధూపదీప నైవేద్యాల కొరకు భక్తులు వారి శక్తిని అనుసరించి తప్పకుండా 11,001 రూపాయికి తగ్గకుండా ఇచ్చి స్వామివారి ఈ కార్యంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. జై గణేశ.
స్థానిక నిజామాబాద్ రోడ్లోని గుట్ట రాజేశ్వర స్వామి దేవస్థానం సమీపంలో అంగరంగ వైభవంగా అధునాతన పద్ధతిలో గోదా సమేత పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గత 13 రోజుల క్రితం నిర్మించడం జరిగింది. అట్టి ఆలయంలో రోజుకొక విధంగా కార్యక్రమాలు కూడా నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. మొన్నటికి మొన్న గత శనివారం ఇక్కడ సత్సంగం కూడా లక్ష్మీ గణేష మందిరం సభ్యులచే అంగరంగ వైభవంగా మహాసత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మళ్ళీ నిన్న కూడా రెండవ సత్సంగం కూడా శ్రీ లక్ష్మీ గణేష మందిరం సభ్యులే కాకుండా పట్టణంలోని వివిధ సత్సంగాల సభ్యులు వచ్చి ఇక్కడ సత్సంగం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సౌందర్యలహరి టీం ముగ్గురు, గంప రజని గారు, నారా రజని గారు, పాత రాధ గారు, ఈ ముగ్గురు సౌందర్యలహరి టీంగా ఏర్పడి వారు సౌందర్యలహరి నేర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అమావాస్య పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా 100 మంది మహిళలు వచ్చి ఇక్కడ పారాయణం కూడా చేయడం జరిగింది. ఈ పారాయణం వల్ల ఎన్నో శుభాలు కలుగుతాయని, ఆలయానికి కూడా ఎంతో పవర్ వస్తుందని, దర్శించుకున్న వారికి కూడా ఎంతో మహత్కార్యమైన శుభాలు కలుగుతాయని ఆచార్యుల వారు చెప్తున్నారు. ప్రముఖ జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు అభినవ శుక వాచస్పతి శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మనవడు నంబి వాసుదేవాచార్య వేద పండితులు గారు మొన్నటికి మొన్ననే ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇలాంటి ప్రాణ ప్రతిష్ఠ చేసిన ఈ స్థలంలో ఎవరు దర్శించుకున్నా వారికి కొంగు బంగారం అవుతుందని ఆచార్యుల వారు చెప్తున్నారు. ఇంతటి మహత్కార్యమైన, ఇంతటి మహత్తరమైన స్థలంలో ఈ దేవాలయాన్ని నిర్మించడం నిజంగా మా జగిత్యాల ప్రజల అదృష్టంగా నేను భావిస్తూ, ఇంత చక్కటి అవకాశాన్ని మనందరికీ కలిగించిన నిర్వాహకులను మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చింది. జై.
మన జగిత్యాల ఇది ఒక అందమైన జగదాలయం. నిజానికి జగిత్యాల ఉండే మనము ఎంత అదృష్టవంతులము. ఇన్ని దేవాలయాలు, ఇన్ని గుళ్ళు ఎక్కడ లేని విధంగా మన జగిత్యాలనే జరగడం ఎంతో అద్భుతంగా భావిస్తున్నాను. ఇది వెంకటేశ్వర ఆలయం, యాంసాని మహేష్, సుజాత గారు ట్రస్టీ సభ్యులు దీన్ని ఎంతో అందంగా అలంకరించి, ఇది ఒక పవిత్రమైన దేవాలయం.
దీన్ని నిర్మించడం జరిగింది. నిర్మించిన మొదటి నుండే ఎంతో భక్తజనం ఆగనంతగా దూరము అనుకోకుండా ఎంతో ఎంతో మంది రావడం జరుగుతుంది. దీనికి వేణయ్య గారు ఎంత మంచి మాట చెప్పారంటే, ఇవ్వకుండానే వస్తారు, అడగకుండానే ఇస్తారు అన్నది ఏంటో అనుకున్నా, ఇది నిజంగా అలానే జరుగుతుంది. మన శాస్త్రవేత్త నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు చెప్పిన మాట ఎంతో ఆనందంగా ఉంది. నిద్రలో కూడా అదే అనిపించింది నాకు. ఈ ట్రస్టీ సభ్యులు లక్ష్మీ గణేష మందిరంకు మనకు మహిళల తరఫుకెళ్ళి, గణేష మహిళ తరఫుకెళ్ళి మనకు ఇవ్వడం, భజన సత్సంగు చేయించడానికి అద్భుతంగా కలిగించడం, ఇది కొండంత దేవునికి కొండంత పత్రే అన్నట్టు కాకుండా ఏడుకొండల స్వామి ఎంత ఎత్తున ఉన్నాడో అంత ఆనందం అనిపించింది నాకు. ఆ రోజు నాకు నిద్ర కూడా పట్టలేదు వారు చేసిన పనికి, అంత అద్భుతంగా చేసిండ్రు. అది అలానే మొదటి రోజు ఎంతో బ్రహ్మాండంగా జరిగింది సత్సంగం. రెండో రోజు నిన్న కూడా ఎంతో బ్రహ్మాండంగా జరిగింది. ఎంతో మంది జరుగు జరుగు అని కూర్చోవడానికి స్థలం కూడా లేదు. భజన కార్యక్రమం అందులో ఎంత సుజాత, మిగతా వాళ్ళ బృందం కూడా ఎంతో బ్రహ్మాండంగా చెప్పడం జరిగింది. దీనికి రవీందర్ అన్నయ్య, తౌటు రామచంద్రం గారు వాళ్ళు కూడా ఎంతో స్ఫూర్తిగా వచ్చి వాళ్ళ తమ సమయాన్ని కేటాయించి ఎంతో ఆనందంగా జరిపారు. జై శ్రీమన్నారాయణ.
వెంకటేష్ నగర్లో ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర ఆలయంలో చాలా అద్భుతంగా ప్రతిష్టాపన కార్యక్రమాలు కని విని ఎరగని రీతిలో జరిగినవి. అందులో ఎంతో మంది భక్తులు పాల్గొని వాళ్ళ వాళ్ళ యొక్క వీలును బట్టి వాళ్ళు అన్ని ధనరూపేణ, వస్తు రూపేణ అన్ని విధంగా కూడా సహాయ సహకారాలు అందించినారు. వాళ్ళందరికీ కూడా స్వామి వారి కృప. ఇలాంటి కార్యక్రమంలో మనందరము మమేకమై శ్రీ లక్ష్మీ గణపతి టెంపుల్ ద్వారా సత్సంగ్ కార్యక్రమం కూడా జరిగినది. ఈ రోజు సౌందర్యలహరి కార్యక్రమం ద్వారా అందరూ ఎంతో మంది మాతలు సౌందర్యలహరిని చదవడానికి గంప రజని, నార్ల రజని అందరూ మేమందరం కూడా ఇందులో మమేకమై చదివినందుకు అమ్మవారి కృపాకటాక్షాలు మా అందరికీ కూడా ఉండాలని, అలాగే ట్రస్టీ సభ్యులందరూ కూడా అనుకూలించి అందరూ కలిసి ఈ గుడి యొక్క ప్రఖ్యాతిని, పేరును, భగవంతుని యొక్క ఆశీస్సులను అందరము పొంది కూడా ఆశీర్వాదాలు పొందుదాం. ఇలాగే ధూప దీప నైవేద్యాల కోసము అందరూ కూడా దయచేసి అందరూ జగిత్యాలలో ఉన్న ప్రజలే కాకుండా ఎక్కడి ఎక్కడి వాళ్ళు కూడా వచ్చి దీనిలో ఒక 500 మందిని నైవేద్యాల కోసము సహకరించాలని ట్రస్టీ సభ్యులందరూ కలిసి చెప్పినారు. కాబట్టి అందరూ కూడా 11,116 చెల్లిస్తే శాశ్వత ధూప దీప నైవేద్యం. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతుంటాం, కానీ ఇలాంటి అవకాశం మనందరికీ రాదు. అలాంటి అవకాశాన్ని మనకు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ట్రస్టీ సభ్యులు మనకు ఈ అవకాశాన్ని కల్పించినారు.
జన రామ్ రామ్ రామ్.
రఘుపతి నందన రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ్ రామ్ రామ్.
పశుపతి రంజన రామ్ రామ్ రామ్.
పశుపతి రంజన రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ్ రామ్ రామ్.
రామ రామ
రామ రామ రామ్ రామ్
రామ్ జయ రామ రామ రామ్ రామ్ రామ్.
జయ రామ రామ రామ్ రామ్ రామ్.
శ్రీ
అనాథ రక్షక రామ్ రామ్ రామ్.
అనాథ రక్షక రామ్ రామ్ రామ్.
ఆపద బాంధవ రామ్ రామ్ రామ్.
ఆపద బాంధవ రామ్ రామ్ రామ్.
అనాథ రక్షక రామ్ రామ్ రామ్.
అనాథ రక్షక రామ్ రామ్.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ జయ జయ రామ.
శ్రీరామ జయ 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 రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
बिहारी, राधे राधे चले आएंगे बिहारी, राधे राधे चले आएंगे बिहारी। राधा रानी गंगा तो धार है बिहारी, राधा रानी गंगा तो धार है बिहारी, राधा रानी तन है तो प्राण है बिहारी, राधा रानी तन है तो प्राण है बिहारी। राधे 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 चले आएंगे बिहारी, आएंगे बिहारी, चले आएंगे बिहारी, राधे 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 चले आएंगे बिहारी, राधे राधे चले आएंगे बिहारी। राधा रानी सागर तरंग है बिहारी, राधा रानी सागर तरंग है बिहारी, राधा रानी मोहन तो मोहन बिहारी, राधा रानी मोहन तो मोहन बिहारी। राधे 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 चले आएंगे बिहारी, राधे राधे चले आएंगे बिहारी, आएंगे बिहारी, आएंगे बिहारी, राधे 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 चले आएंगे बिहारी, राधे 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 चले आएंगे बिहारी। सावर बिहारी, राधा मेरी गावी तो सावर बिहारी, राधा रानी भोली भाली चंचल बिहारी।